90నా 19నా? 90 తెప్పిస్తే వేస్తుందంట.
90 తెచ్చిస్తే పాట పాడతాను.
కో పాట పాడుకోటే కో సాంగ్ ఎయ్.
90.
సాంగ్ ఏకా.
ఏయ్, నువ్వు ఫోటో తీ బాయ్.
తీసా, తీసా. ఏయ్, ఏమంటారా?
వదినా, ఏం పాట పాడితే తప్పేమి?
కో పాడు కా పాట.
ఆ రోజు పెళ్లిళ్ళు 100 మంది ఉంటే బాగున్నా వదినా.
ఇదే డైలాగ్ వేస్తుంది, ఇదే డైలాగ్. పాట పాడితే.
సుప్రియ, సుప్రియ. వదినా, సరేలే వదినా, ఇప్పుడు పాట పాడు వదినా అని చెప్పు.
పాట పాడు. ఇప్పుడు మీ వదిన చెప్పింది కదా, పాట పాడు. సుప్రియమ్మ చెప్పింది పాట పాడు. పాట పాడకా, పాట పాడకా, నీకోసం పాట కోసం వెయిటింగ్. ఓ పాట పాడే, ఒక చిన్న పాట పాడే. అందరూ అంతగా అడుక్కుంటాను, పాట పాడతానే నువ్వు.
అంటే మా పెళ్లి క్లాసులో వాళ్ళు తట్ట పెట్టుకున్నారు, నువ్వు పాడినావు. పాడలేదని మాత్రం చెప్పొద్దు.
ఏ పాట పాడమంటారు అక్కనే.
ఆ బావ నవ్వు, ఆ పాట అన్ని మొత్తం తీసి మా అక్కకు పెట్టి వీడియో. ఏయ్, అప్పుడు బాగుండేది పాట.
ఏయ్, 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 ఏయ్.
పాడు.
ఆర్తులు.
పాడేదన్నా ఎక్క పాడు.
పాడు, ఆర్తులు అని పాడు.
యాయక్కి నీకే?
అత్త, అక్క కాదు.
ఎవరేమన్నారు చెప్పు, ఎవరేమన్నారు? ఏమన్నా ఆయమ్మని చెప్పు, చెప్పేస్తా.
ఆయమ్మే.
ఆయమ్మ?
ఆయమ్మే.
ఆయమ్మ. ఆయమ్మతో నీకేం పని?
ఆయమ్మతో పని. ఆయమ్మతో పని.
అట్లా కాదు, ఆయమ్మతో నీకేం పని చెప్పు.
ఆయమ్మతో నా పని.
ఇప్పుడు పాట పాడు, ఆమె ఓకే అంటుంది.
ఇంతవరకు మాట్లాడుతున్నా.
ఏడ పోయినాడు వాడు? ఆడున్నాడు. వానితో పని, నాతో పని, ఆయమ్మతో పని, ఆయమ్మతో పని.
మీ పెళ్ళాలతో కూడా నా పని. ఆడబిడ్డ.
ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళా మాతో మాట్లాడినాక మళ్ళా వాళ్ళు.
లేదు లేదు, ఫస్ట్ మీ పెళ్ళాలు ఎదురు మాట్లాడాలి, ఆడబిడ్డ.
అబ్బా, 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 అబ్బా.
అక్క, కాదు, పర్వాలేదు.
మీకు మర్యాద ఇచ్చినాక మళ్ళా
నాకు అట్లా మర్యాద వద్దు స్వామి.
పాట పాడు ఇది మర్యాదకి ఇప్పుడు. ఓ పాట పాడు, ఒక పాట పాడు అంతే. ఒక చిన్న పాట, స్లో పాట అంతే, ఎక్కువ వద్దు, 2 నిమిషాలు.
ఓ పాట పాడు, బాగుంటుంది నీ పాట.
పాట నాకు చేత రాదు.
ఏదో ఒకటి పాడు, నీకు వచ్చింది పాడు.
వదిన, పాట పాడు.
నేర్చుకో పాడేస్తా, ఏమవుతుంది?
గట్టు మీద రెండు కరేపాకు కొమ్మలు.
పాడు. తట్ట మీద ఉంటారు.
కట్ట మీద కాదు, గట్టు మీద. కట్ట మీద కాదు, గట్టు మీద. పాడుకా, కట్ట మీద కాదు, గట్టు మీద రెండు కరేపాకులు.
తన తల్లి పెట్టించా తరుణుతో నలుడు, పిన తల్లి పెట్టించా పిరునుతో నలుడు, మేనమామ పెట్టించా మేలాల నలుడు, మేనత్త పెట్టించా మేనమ్మతో నలుడు. అది పాడదాం అనుకుంటే నా కోడలు మీరు పాడిస్తే.
వదిన, నలుగు.
నువ్వు వాళ్ళ అమ్మ కోసం వచ్చినావు నువ్వు.
మేకాడి కోసం వచ్చింది.
మరి నువ్వు పాడకుండా ఎట్లా పోతావు?
నువ్వు పాడదు, నువ్వు పాడు.
తెలుగు రాదు మాట్లాడేది. కోటి రూపాయలు ఎట్లా? కోటి రూపాయలు చెప్పు, కోటి రూపాయలు ఇంకో. కోటి రూపాయలు కావాలనా వద్దా? ఆ? అని మీ అమ్మ కోటి రూపాయలు కావాలని చెప్పమ్మా నువ్వు. అమ్మా, వద్దు మా, కోటి రూపాయలు కావాలనా వద్దా?
మాకు వద్దురా.
కోతి, కోటి, కోతి.
కోతి వద్దు, టోతి వద్దు, నాకేది వద్దు. తాత నా తమ్ముడికి ఇచ్చేయి, ఇస్తానంట.
కోటి రూపాయల? ఓయమ్మ.
అమ్మా.
చాలా చిన్న కౌంటర్.
ఎన్ని ఇస్తున్నారు కోటికి?
మా క్రోర్స్ కావాలన్నా.
వద్దు మామ.
క్రోర్స్ అమ్మా. క్రోర్స్ అంటేనే కోటి.
వద్దు నాకు, రామాయణం వద్దు.
కోటి రూపాయలేను.
1 క్రోర్.
1 క్రోర్.
1 క్రోరా? క్రోర్, క్రోర్ కావాలా? ఏం క్రోర్? అదే ఏం క్రోర్లు? క్రోర్ అంటే ఏంది?
ఏయ్, నా తమ్ముడు చెప్తాను చూడరా.
నువ్వు చెప్పు, 1 క్రోర్ అని.
1 CR.
1 CR అంటారా?
ఎప్పుడు ఇస్తావు రిటర్న్?
రేపు వచ్చే ఇస్తాం.
రేపు వస్తే ఇస్తాం రా.
ఓకే.
పొట్ట తగ్గించుకొని రా మళ్ళీ.
అట్లరా? వన్ చేయి.
నీ పొట్ట తగ్గించుకొని రారా, ఇస్తాం.
ఆ పొట్ట తగ్గాలంటే ఆకులు వక్కలే తినాలి.
ఏందిరా, నా మాట.
ఆకు వక్కలే తినకా. ఓ, కోటి రూపాయలు ఇస్తా, ఆకులు వక్కలు తిను.
వద్దురా, నేను చెప్పను.
ఆ?
నాకు వద్దు.
కో, ఎన్ని తమలపాకులు కావాలా?
వద్దురా, నాకేంటివి?
ఆ?
రోజుకి ఎన్ని?
ఈ రోజుకి ఎన్ని వేస్తావు అక్క?
రోజు
ఒక కట్ట.
కట్టేస్తాము, ఇప్పుడు బాధల్లో ఏం
ఆ, 10?
10.
ఎన్ని ఆకులు?
10 ఆకులు.
10 ఆకులు, 10 ఆకులు, 10 ఆకులు. కాదు, ఎన్ని ఆకులు? 10 ఆకులు, 10 ఆకులు అంట. అది ఆకులు, ఆతులు. కో, ఎన్ని ఆకులు కా?
నేను చెప్పండిరా.
ఆ?
కట్టకి ఎన్ని ఆకులు వస్తాయి?
ఎన్ని వేస్తావు చెప్పుకా? కో, ఎన్ని ఆకులు కా?
నాకు వద్దురా.
ఏమొద్దు? ఒక్కళ్ళు ఎన్ని సేరు కావాలి ఒక్కలు? పాట పాడు.
వదిన, ఎన్నేళ్ళు అయింది వదిన?
గట్టు మీద రెండు కరేపాకమ్మలు గాలి వానకు రెమ్మలిడితే. నేర్చుకోండి పాట.
రాత్రి నా కోడలు పాట పాడదామంటుంటే నా తమ్ముడి పైన మాట్లాడదని అడుగు వెళ్ళిపోతున్నాను.
ఆ, వేసుకో. ఇప్పుడు పాడు. కో పాడుగా పాట. కో పాట పాడరాక, పాడదాకా నీ పాట ఈరోజు నీ గానం ఏమిద్దామా? కో పాడుగా.